బాలసింగారం నుంచి దేవలమ్మ నాగారం, పీపల్ పహాడు, బోర్లబాయి తండా, చౌటుప్పలు, షేర్గూడెం, పంతంగి, మా గౌడన్నలుండే పంతంగి, అదేవిధంగా అక్కడి నుండి తంగడిపల్లి, చౌటుప్పల్, మళ్ళీ లక్కారం ఇవన్నీ తిరిగి అక్కడి నుండి మా బహుజన సమాజ్ పార్టీ నారాయణపూర్కి వచ్చింది. గుడిమల్కాపూర్, మహమ్మదాబాద్ మీదుగా గుడిమల్కాపూర్ నుంచి వచ్చినాం. గుడిమల్కాపూర్ దగ్గర నుంచి నారాయణపూర్కి వచ్చి పుట్టపాకల మా నేతన్నలు కలిసినాం. ఏ నేతన్నలనైతే వరంగల్ ఈస్ట్ ఎమ్మెల్యే బిడ్డ నన్నపునేని నరేందర్ మా నేతన్నల పవిత్రమైన ముగ్గాన్ని ఏం చేసినావు నువ్వు? కాలుతో తన్నినావు బిడ్డ. రేపు అదే బట్టలు ఊడదీసి నిన్ను అదే చౌటుప్పల పెడతారు మా వాళ్ళు. అంటే నేతన్నలు అంటే నీకంత చీపు. మగ్గంలో నువ్వు ఫేస్బుక్లో పోస్ట్ చేసుకుంటావు, మేము అడగంగానే డిలీట్ చేస్తావు, మళ్ళీ కథలు చెప్తావు. ఇక్కడ పుట్టపాకకు వచ్చినాం, పుట్టపాకల నేతలను చూసినాం, గట్టుప్పల నేతన్నల వెతలిన్నాం. మీరేమో అక్కడ కూర్చొని మా మొగ్గాల మీద కాళ్ళు వేస్తారు దుర్మార్గులారా. రాబోయే రోజుల్లో ఈ మునుగోడు గడ్డ మీకు గుణపాఠం నేర్పబోతున్నది. అక్కడి నుండి మిత్రులారా దేవిరెడ్డి బావి, దేవిరెడ్డి బావి నుంచి జనగామ, జనగామ నుంచి పోర్లగడ్డ తండా, అదేవిధంగా కడీల బావి తండా, అదేవిధంగా ఐదు మరి ఐదు బావుల తండా, అక్కడి నుంచి ఎన్నో తండాలు తిరిగినాం. మా బంజారా బిడ్డల గోస విన్నది బహుజన సమాజ్ పార్టీ. అసైన్డ్ భూములు గుంజుకున్నారు, గిరిజనులకు ఎన్నో హామీలు ఇచ్చి మోసపుచ్చిండు కేసీఆర్. మరి మా గిరిజనుల అసైన్డ్ భూములు గుంజుకున్నారు, వాళ్ళ పోడు భూములు గుంజుకున్నారు. ఏ గ్రామానికి పోయినా ఎప్పుడెప్పుడు చావొస్తుందా అని మా గిరిజన బిడ్డలు, మా బంజారా బిడ్డలు.